అత్యాచార బాధిత కుటుంబాన్ని పరామర్శించిన బిజెపి కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం. ఈ కార్యక్రమంలో ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పరుసు వెంకటేశ్వర్లు, దూదేకుల సంఘ రాష్ట్ర అధ్యక్షులు మస్తానమ్మ, ప్రధాన కార్యదర్శి సలీం, బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శి మందా కిరణ్ కుమార్, కూరాకుల సవీంద్ర, దేవంల రాకేష్, గుడిపల్లి ప్రసన్న కుమార్, మేదరమెట్ల మణిదీప్, దాసరి లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇష్టం అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి డిసైడ్ చేసి రేపు మనం ఏం చేస్తే బాగుంటుంది అనేది నువ్వు డిసైడ్ చేయమా.
అలాగే అన్న, అలాగే. అదే సార్ వాళ్ళు కూడా వచ్చున్నారు.
ఓన్లీ ఎగ్జాంపుల్ అంటున్నాను, ఇబ్బంది.
సరే అన్న, సరే, ఓకే. ఇది
వెళ్ళమంటారన్నా?
అందరికీ నమస్కారం. నిజంగా ఈరోజు కావలి తుఫాన్ నగర్లో 9 సంవత్సరాల బాలిక పైన జరిగిన అఘాయిత్యానికి సభ్య సమాజం మొత్తం కూడా తలదించుకుంటూ ఉంది. ఇలాంటి సంఘటనలు నిత్యం మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఈరోజు ఈ కావలి తుఫాన్ వీధిలో జరిగినటువంటి సంఘటన మరీ ఘోరంగా తెలుస్తూ ఉంది. 9 ఏళ్ల బాలిక పైన 53 సంవత్సరాలు అంటే కరెక్ట్గా తాత వయసు ఉన్నటువంటి వ్యక్తి చేసినటువంటి ఘోరము అన్నది అసలు ఎంత బాధను కలిగిస్తూ ఉంది. అమ్మాయిలంటే సమాజంలో ఇంట్లో ఉన్నటువంటి అమ్మాయి పైన ఈ రకమైనటువంటి అఘాయిత్యం జరిగితే ఇంకా మహిళలకు బాలికలకు ఎక్కడ రక్షణ ఉంది అన్నది అందరినీ కూడా ప్రశ్నిస్తున్న ప్రశ్న. ఈరోజు అమ్మాయి ఇంట్లో ఆడుకుంటూ ఉంది, అమ్మా నాన్న పనులకు వెళ్ళారు, ఒకటిగా ఉన్నటువంటి అమ్మాయి పైన జరిగినటువంటి అఘాయిత్యం అన్నది చాలా ఘోరము. ఈరోజు మేము దూదేకుల కమ్యూనిటీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం గారు మరియు బీజేపీ నాయకులందరూ కూడా అన్నగారు అందరూ వచ్చారు. ఈరోజు ఆ కుటుంబానికి ధైర్యం చెప్పాం. ముఖ్యంగా ఇలా ఎవరైతే ఆ అమ్మాయి పట్ల ఎంత అమానుషంగా ప్రవర్తించారో ఆ మహబూబ్ బాషా 53 సంవత్సరాలు ఆ వ్యక్తి పైన కఠిన చర్యలు తీసుకోవాలని మేము మీడియా ద్వారా కోరుతూ ఉన్నాము. ఆల్రెడీ ఆ అమ్మాయికి ఈరోజు వైద్య పరీక్షలు నిర్వహించారు. తర్వాత అతన్ని కూడా డిఎస్పీ స్థాయిలో అతన్ని అరెస్ట్ చేసినప్పటికీ ఈ కుటుంబానికి న్యాయం జరగాలి అంటే, ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలి అంటే చట్టాలు మనకు ఎన్నో ఉన్నాయి. కానీ శిక్షలు పడే క్రమంలో ఆ వ్యక్తులకు అది తాత్కాలికంగా పట్టము, అదేదో 2 రోజులు జైల్లో ఉండి మళ్ళీ బయటికి రావటము, ఇలా అంతా. ఇక్కడికి వచ్చి మేము కావలిలో తుఫాన్ నగర్లో మేము ఆ అమ్మాయిని పరామర్శించడానికి వచ్చినప్పుడు ఈ స్థానికంగా ఉన్నటువంటి గ్రామస్తులు కూడా చెప్తున్నారు, ఇలాంటి ఘటనే గతంలో కూడా జరిగింది, ఇంకా చిన్న అమ్మాయి పైన ఎంతో పెద్ద వయసు ఉన్నటువంటి వ్యక్తి అఘాయిత్యానికి పాల్పడ్డారు, ఈరోజు వాళ్ళందరూ కూడా అంటున్నారు. అంటే ఈరోజు ఇంట్లో అమ్మాయిలను ఎవరైనా ఇంట్లో ఒంటరిగా వదిలిపోవాలంటే భయపడే పరిస్థితి ఈరోజు కావలి నగరంలో తలెత్తింది. కాబట్టి ఎవరైతే ప్రభుత్వం కానీ లేదంటే పోలీస్ యంత్రాంగం కానీ అందరూ కూడా దీన్ని చాలా ఘోరమైన చర్యగా మన ఇంట్లో మన బిడ్డకు జరిగినటువంటి ఇదిగా భావించి ఎవరైతే ఇట్లా అఘాయిత్యానికి పాల్పడినారో వాళ్ళందరి పట్ల తక్షణం చర్యలు తీసుకోవాలని మేము కోరుతూ ఉన్నాము.